జగజీవన్ రామ్ की, బాబు జగజీవన్ రామ్ की, బాబు జగజీవన్ రామ్, బాబు జగజీవన్ రామ్, బాబు జగజీవన్ రామ్ अमर है, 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 अमर है,
अमर है, अमर है, अमर है, अमर है, बाबू जगजीवन राम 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 अमर है, अमर है, अमर है।
జగజీవన్ రామ్, జగజీవన్ రామ్.
పేట పట్టణంలో బాబు జగజీవన్ రామ్ జయంతి సందర్భంగా మేము ఈరోజు జోగిపేట పట్టణంలో ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన చేసిన సేవలు అణగారిన ప్రజలకు ఎన్నో మేలు చేసిన ఘనత ఇవాళ బాబు బాబు జగజీవనరామ్ గారి దక్కుతుందని నేను తెలియజేస్తున్నాను. ఆయన ఉప ప్రధానమంత్రిగా భారతదేశానికి ఎన్నో సేవలు అందించిన ఘనత ఇవాళ బాబు జగజీవనరావు గారికి దక్కిందని నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆనాడు ఎన్నో శాఖ మంత్రులుగా ఉండి ఆ శాఖకు వన్నె తెచ్చిన ఘనత ఇవాళ ఆ రోజు బాబు జగజీవన్ రావు గారు వన్నె తెచ్చుకున్నారని తెలియజేస్తున్నాను. ఆయన స్మరణలు, ఆయన చేసిన సేవలు ఇలా స్మరించుకుంటూ ఇలా జోగిపేట పట్టణంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జై బాబు జగజీవన్ రావు గారి జయంతి సందర్భంగా ఆయన ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
జోహార్ జోహార్
జోహార్ జోహార్.
BRS పార్టీగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. దేశంలోనే అన్ని వర్గాల ప్రజలను చైతన్యం చేయాలనే ఉద్దేశంతో జగజీవన్ రావు గారు అనేక సంఘ సంస్థ కార్యక్రమాలు చేయడం జరిగింది. అట్లాగే కేంద్ర మంత్రిగా అనేక రాష్ట్ర రైల్వే శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా అనేక రకాల మంత్రి పదవులు కూడా అన్వయించడం జరిగింది. దాంతోపాటు దేశంలో ప్రతి ఒక్కరికి అన్ని రకాల ఆహార ఆహార భద్రత కార్డులు రూపొందించడం కానీ, అట్లాగే అన్ని మార్గ అన్ని దారులకు అన్ని రాష్ట్రాలకు రైల్వే మార్గాలు ఏర్పాటు చేయడం కానీ జగజీవన్ రావు గారు కీలక పాత్ర పోషించడం జరిగింది. కాబట్టి ఈరోజు నూట పదిహేడవ జయంతి సందర్భంగా ధన్యవాదాలు అర్పించడం జరిగింది.
బాబు జగజీవన్ రామ్, బాబు జగజీవన్ రామ్, జగజీవన్ రామ్ ఆశయాలు.